ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం ఆగస్టు నెల 19వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ బహుళ ఏకాదశి, భౌమ్యవాసరే, మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం పగలు 11:44 అయింది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య 00111. ఈరోజు శ్రీమద్ భగవద్గీతలో షోడశోధ్యాయం దైవాసుర సంపద్విభాగయోగం అను ఈ 16వ విభాగంలో మొదటి శ్లోకం నుంచి 5 శ్లోకముల వరకు పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ముందు 1, 2, 3 శ్లోకముల యొక్క తాత్పర్యములు ఒకే దగ్గర ఉదహరించబడింది. ఇప్పుడు శ్రీ భగవానువాచ దైవాసుర సంపద్విభాగ యోగ. అభయం సత్వసంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం. రెండవ శ్లోకం. అహింసా సత్యమత్క్రోధ స్వాగా శాంతిరపైశునం దయాభూతేష్వలోలత్వం మార్ధవం హ్రిరచాపలం. మూడవ శ్లోకం. తేజః క్షమాధృతిశ్చైచ శౌచ మద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీమభిజాతస్య భారత. ఈ 1, 2, 3 శ్లోకముల యొక్క తాత్పర్యం శ్రీకృష్ణ భగవానుడు చెబుతున్నాడు. భయము లేకుండుట, పవిత్రాంతఃకరణం, ఆధ్యాత్మిక జ్ఞాననిష్ట, దానం, ఆత్మనిగ్రహం, యజ్ఞాచరణం, వేదాధ్యయనం, తపస్సు, సారళ్యం, అహింస, సత్యం, కోపము లేకుండుట, త్యాగం, శాంతి, ఇతరుల దోషములను ఎంచకుండుట, మృదుత్వం, భూతదయ, నిర్లోభం, అనసూయ, సన్యాసముల పట్ల ఆశ లేకుండుట అనబడే ఈ గుణాలు కలవాళ్ళు దైవాంశ జాతులుగా తెలుసుకో. ఇప్పుడు 4వ శ్లోకం. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. 4వ శ్లోకానికి తాత్పర్యం: గర్వం, పొగరుమోతుతనం, దురభిమానం, క్రోధం, పరుష స్వభావం, అవివేకం అనే గుణాలు రాక్షస సంపత్తి వల్ల పుట్టిన వారికి ఉంటాయి. ఇప్పుడు ఈనాటి చివరి శ్లోకం. దైవీ సంద్విమోక్షాయ దైవీ సంద్విమోక్షాయ నిబంధాయ సురీమత మాశు చ సంపదం దైవీమభిజాతోసి పాండవ. 5వ శ్లోకానికి తాత్పర్యం: దైవీ సంపద మోక్షప్రాప్తిని, ఆసురీ సంపత్తి సంసార బంధాలన్నీ కలిగిస్తాయి. అర్జున, నీవు దైవీ సంపత్తితో జన్మించావు కనుక విచారింపనక్కరలేదు. ఓం నమో శ్రీ కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. మరి రేపటి భగవద్గీత పారాయణంలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.